Hi hello welcome back to mom and baby care tips. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే పిల్లలకి ఎలాంటి వాకర్స్ యూస్ చేయాలి, సో ఎలాంటి వాకర్స్ యూస్ చేస్తే బేబీకి ప్రమాదం జరగకుండా ఉంటుంది అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో పిల్లల్ని ఏ నెల నుంచి వాకర్స్లో వేయాలనేది ఆ వీడియోలో షేర్ చేస్తాను. దాని యొక్క లింక్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. సో ఈ వీడియోలో ఎలాంటి వాకర్స్ యూస్ చేయాలనేది నేను ఈ వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే పిల్లలకి ఎలాంటి వాకర్స్ యూస్ చేయాలి అనేది నేను ఈ వీడియోలో క్లారిఫై చేస్తాను. సో వాకర్స్ అనేవి ఎప్పుడు యూస్ చేయాలి అంటే నార్మల్గా పిల్లలకి కొంచెం కొంచెం నడుస్తూ ఉన్నప్పుడు, ఏమైనా పట్టుకొని నిల్చున్నప్పుడు, వాళ్ళు ఒక్కొక్క అడుగు వేస్తున్నప్పుడు వాకర్స్ అనేవి యూస్ చేయాలి. అయితే చాలామంది పేరెంట్స్ ఏంటంటే ఫస్ట్ టైం పేరెంట్స్ అయిన వాళ్ళకి డెఫినెట్లీ ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది. సో ఏంటంటే వాళ్ళకి ఇలాంటి మై అంటే ఎలా ఒక్కొక్క నెలలో ఎలాంటి యాక్టివిటీస్ చేస్తారో దానికంటే ముందే మనము ఎక్కువగా ఎగ్జైట్మెంట్ ఫీల్ అయిపోయి వాళ్ళు వాళ్ళకి ఆ వయసు రాకముందే మనం అన్ని ఇంట్లో తీసుకొచ్చి పెడుతూ ఉంటాం. సో ఈ వాకర్ విషయంలో కూడా అంతే. నార్మల్గా ఏంటంటే పిల్లలకి తొమ్మిది నుంచి పన్నెండులో పన్నెండు నెలలలోపు పిల్లలు అప్పుడప్పుడు నడవడం స్టార్ట్ చేస్తూ ఉంటారు. సో మన పేరెంట్స్ ఏం చేస్తూ ఉంటారంటే సో ఆరు నుంచి ఏడు నెలల లోపు ఉన్న పిల్లలకి వాకర్స్ తీసుకొచ్చి వాకర్లో వేస్తూ ఉంటారు. సో అలా వేయకూడదు ఎప్పుడు కూడా, ఎందుకంటే పిల్లలకి ఏ నెలలో ఏది జరగాలో అది జరగాలి ఖచ్చితంగా. సో యాక్టివిటీస్ అనేవి ఆ నెలలను బట్టి ఉంటుంది కానీ సో మనం ముందుగా ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యి పిల్లల్ని వాళ్ళకి ఆ వయసు రాకముందే వేస్తే ఖచ్చితంగా వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తాయి. సో అందుకని వాళ్ళు ఒక్కొక్క అడుగు వేస్తున్నారు, ఏమైనా టేబుల్స్ పట్టి నిల్చొని లేదా గోడలు పట్టి నడుస్తున్నారు అన్నప్పుడే వాకర్స్ వేయాలి. అయితే వాకర్స్ అనేవి కూడా ఎలాంటివి యూజ్ చేయాలనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో నార్మల్గా నేను సజెస్ట్ చేసేది ఏంటంటే సో నార్మల్గా మనకి పల్లెల్లో చెక్కవికి సంబంధించినవి చేస్తూ ఉంటారనమాట. సో చెక్క వాకర్లు అవి చాలా మంచివి, పిల్లల్ని కొంచెం ఇబ్బంది ఎక్కువ పెట్టవు. ఎందుకంటే సో వాళ్ళు ముందటికి వాళ్ళు ఇట్లా నడుస్తూ ఉంటుంది, ముందటికి కొంచెం స్లోగా వెళ్తూ ఉంటుంది, వాళ్ళకి నడకకు తగ్గట్టు ఆ చెక్క వాకర్ అనేది ఉంటుందన్నమాట. సో మనము ఎప్పుడైనా కూడా పిల్లల్ని నడిపించేటప్పుడు ఖచ్చితంగా పేరెంట్స్గా మనం పక్కనే ఉండాలి, వాళ్ళు నడిచేటప్పుడు వదిలేసి ఉండకూడదు, ఖచ్చితంగా వాళ్ళు పడిపోతారని మనం జాగ్రత్తగా చూస్తూ ఉండాలన్నమాట. సో ఈ చెక్క వాకర్స్నే నేను ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే ఈ వీటి వల్ల పెద్ద ప్రమాదం ఏమీ ఉండదు బేబీస్కి. కానీ మనం నార్మల్గా బయట షాపులలో తీసుకొచ్చిన వాకర్స్ ఉంటాయి కదా, ప్లాస్టిక్ వాకర్స్, అవి అందులో కూడా కొంచెం క్వాలిటీ అనేది ఉంటుంది. కొంచెం ఎక్కువ కాస్ట్తో ఉన్నవి ఏంటంటే కొంచెం అవి మందంగా ఉంటాయి అండ్ ఎక్కువగా స్మూత్నెస్ అనేది ఉండదు, కొంచెం నార్మల్గా ఉంటుంది, అది బెటర్ అన్నమాట బేబీకి. సో కొంచెం క్వాలిటీ అనేది తక్కువగా ఉన్నవి, కొంచెం తక్కువ ప్రైస్ మనీతో ఉన్నవి ఏంటంటే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటాయి. అట్లాంటి వాకర్స్లలో మనం బేబీస్ని వేసామనుకోండి, అప్పుడే వాళ్ళకి నడక వస్తూ ఉంటుంది కదా, ఆ వాకర్స్ అనేవి బేబీని ఆపలేవన్నమాట. సో సడన్గా దేనికో దానికి వేసి గుద్దేయడము, లేకపోతే పిల్లలు కింద పడిపోవడము, లేకపోతే బేబీ యొక్క వెయిట్ని అవి ఆప ఆపకపోవడము, బేబీ దేనికైనా ఇట్లా జస్ట్ కొద్దిగా బెండ్ అయితే మటుకు పిల్లల్ని టక్కుమని పడేస్తూ ఉంటాయి వాకర్స్. చాలామంది పిల్లలకి ఈ వాకర్స్లో కూర్చోబెట్టినప్పుడు ఈ తలలకి చాలా దెబ్బలు తగులుతూ ఉంటాయి. ఎందుకంటే ఆ వాకర్స్ అనేవి పిల్లల వెయిట్ని ఆపలేవు అండ్ అవి స్మూత్గా ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటాయి. అట్లా ఫాస్ట్గా వెళ్ళిపోవడం వల్ల పిల్లలు దేనికో దానికి గుద్దుకోవడం జరుగుతూ ఉంటుంది. సో అందుకే మనం పేరెంట్స్గా మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఆ వాకర్స్ కూడా ఏంటంటే కొంచెం మంచి క్వాలిటీ తీసుకోండి. సో కొంచెం వాటి యొక్క చక్రాలు అనేవి కొంచెం మందంగా ఉండేటివి, మరీ స్మూత్గా ఫాస్ట్గా వెళ్ళిపోయేటివి కాకుండా కొంచెం నార్మల్గా పిల్లలు దొబ్బితే వెళ్ళే అంతలాగా ఉండేటి చూసుకోండి. మీరు అక్కడ ఒకసారి షాప్లో చెక్ చేసుకోండి. సో నేను ఇది మరీ మరీ చెప్తున్నాను. సో తక్కువ ప్రైస్ మనీతో వాకర్స్ అస్సలు యూజ్ చేయకూడదు. ఫస్ట్ మేము మా బాబుకి కొంచెం లో కాస్టే తీసుకొచ్చాం, బట్ అది వాడికి దెబ్బలు తగిలిచ్చేసేసింది. ఆ తర్వాత మేము మళ్ళీ వాకర్ చేంజ్ చేసామన్నమాట. సో ఈ వాకర్స్ యూజ్ చేయొద్దని నాకు తర్వాత తెలిసి మళ్ళీ వాకర్ చేంజ్ చేసాం. ఆ తర్వాత మళ్ళీ చెక్కది కూడా మేము ఉండింది మా బాబుకి. ఆ చెక్కతోనే వాడు నడవడానికి ఎక్కువగా ఇష్టపడేవాడు అన్నమాట. ఎందుకంటే అది కొంచెం వాడికి ఇంట్రెస్ట్గా ఉండేది. ఆ రెండు చేతులతో ఇలా పట్టుకొని ముందుకు ప్రెస్ చేస్తుంటే అది ముందుకు వెళ్ళిపోతూ ఉండేది అన్నమాట. కానీ ఈ వాకర్ అట్లా కాదు కదా. సో కొంచెం వాళ్ళకి కొంచెం ఇబ్బంది అయితే అవుతూ ఉంటుంది వాకర్లో వేసినప్పుడు. వాకర్స్ వాకర్స్ యూజ్ చేయడం అనేది కూడా కొంతవరకు అవాయిడ్ చేయాలి. ఎందుకంటే పిల్లలకి స్వతహాగా వాళ్ళకి వాళ్ళు నడవాలి కానీ సో మనం ముందుగానే వాళ్ళకి అట్లా అలవాటు చేయడం అనేది అది కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది. సో మీరు ఒకవేళ యూజ్ చేయాలి అనుకుంటే కొంచెం స్ట్రాంగ్ అండ్ చెక్క వాకర్స్ అయితే యూజ్ చేయండి. సో ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.